అనకాపల్లి జిల్లా మునగపాక మండలం నాగులపల్లిలో టీడీపీ మండల ప్రెసిడెంట్ దొడ్డి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకలకు ముఖ్య అతిథులుగా జనసేన ఎలమంచిలి శాసనసభ్యులు సుందరపు విజయ్ కుమార్, టీడీపీ సీనియర్ నాయకులు, టీటీడీ మాజీ చైర్మన్ పప్పుల చలపతిరావు, సుందరపు సతీష్ హాజరయ్యారు. అనంతరం కేక్ కట్ చేసి నారా లోకేష్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో తెలుగు తమ్ముళ్లు రక్తదానం చేశారు. దొడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, తెలుగు తమ్ముళ్లు, తెలుగు మహిళామణులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రధాన కార్యదర్శి అలాగే రాష్ట్ర మంత్రివర్యులు యువ తేజం యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు జన్మదినం సందర్భంగా మా యలమంచిలి నియోజకవర్గంలో సంబరాలన్నీ కూడా అంబరాన్ని తాకే ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో కూడా మరి ఈ సోషల్ యాక్టివిటీస్ అన్నీ కూడా మరి జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మరి ఇక్కడికి మండల పార్టీ ప్రెసిడెంట్ దొడ్డి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ అవి కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది. మంచి నాయకులు అడుగుజాడల్లో నడుస్తారు అంటే ఇలాగే ఉంటుంది. బ్లడ్ క్యాంపులని కానీ అన్నదానాలు అనేకమైనవి మరి మా నియోజకవర్గం అంతా కూడా పెట్టడం జరిగింది. ఆయనకి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు ఇచ్చి ఆయన నాయకత్వంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా మరి ఆయనకి సహకరించుకుంటూ ఆయన యువ నాయకత్వం కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో అవసరం. ఆయన నాయకత్వం 10 కాలాల పాటు చల్లగా ఉండాలని, అందులో ఆంధ్రప్రదేశ్ కూడా డెవలప్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మునగపాక మండలం నారాయణపాలెం పంచాయతీ నుండి తెలుగుదేశం పార్టీలో కూడా భారీగా జాయినింగ్లు చేరికలైంది. మాజీ సర్పంచ్ కొయ్యా పరాల్ గారు అలా తనయుడు కొయ్యా శేషు వారి బృందం అంతా కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరిగింది. దాంట్లో భాగంగా యువనాయకుడు ఒక నాయకత్వాన్ని నమ్మి ప్రతి ఒక్కరు కూడా పార్టీలో జాయినింగ్లు అన్నీ ఎక్కువగా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే ఇప్పుడు వాస్తవంగా మాట్లాడుకుంటే తెలుగుదేశం పార్టీలో యువ నాయకులు ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు నుండి అప్పుడు 83 అప్పుడు 82 మధ్యకాలంలో ఏ రకమైన యువత జోసు నింపేదో మరలా అప్పుడు తిరిగి లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఖచ్చితంగా అప్పుడున్న పాదయాత్ర స్ఫూర్తితో ఈరోజు లోకేష్ గారి పట్ల యువత ఆకర్షులై పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఆ పుట్టినరోజు కూడా మాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఎంతోమంది ఇవాళ విద్యాశాఖ మంత్రిగా ఉన్న ఆయన ఎన్నో ఇప్పుడు మీకు ఆయన తెలియదు ఉంది, విద్యార్థులతో మమేకమై చాలా సంక్షేమ కార్యక్రమాలు అవి పెట్టి మంచి ఇదిగో ఫ్యూచర్లో మంచి పరిజ్ఞానం ఉన్నటువంటి నాయకులుగా ఎదుగుతారు. ఆయన నాయకత్వంలో మేమందరం తెలుగుదేశంలో పనిచేస్తామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పత్రికా ముఖులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దాంట్లో భాగంగా ఈ మీడియా తరపు నుంచి మా నియోజకవర్గం నుండి ముల్లంపాక మండల పార్టీ అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడి తరపు నుంచి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.